Flashback.
ఆ మిగతా నలభై ఓవర్లు ఒత్తుకుంటా ఒత్తుకుంటా ఆడినా వత్తది. సింపుల్ తమ్ముడు. సుత్తునవనే సెమియన్న గా పొట్టోడు చూడే ఎట్ట పేలాలేగినట్టు ఎగుతున్నాడు. సూతున్నా తమ్ముడు సూతున్నా, మ్యాచ్ అయితే రాని. గిట్ట బ్యాటింగ్ కొత్తనే గట్ట పుల్ల వీకి చేతులు పెట్టి పంపిద్దంతి. నీ యవ్వ వానిగాళ్ళందరూ మాట్లాడుకొని గిట్ట చెప్పి చెప్పి పిసికెత్తారని బొత్తి గనుకలేవే, ఇజ్జత్ మొత్తం పీకి పడేసిర్రు. ఏ బాధపడాకే రహీమన్నా, గిదేమన్నా మనకు కొత్తనా చెప్పు. ఎదారి పెట్టుకాకు, మీ రివెంజ్ మా రివెంజ్ కాదానే. ఇయాల మిమ్మల్ని ఎట్ట విసికిర్రో సేమ్ టు సేమ్ రేపు ఆదివారం వానిగాలను పిసికి మీ రివెంజ్ని మేం కంప్లీట్ చేస్తాం తీ, బుగులు వడాకు. ఏందిలే మీరు రివెంజ్ గీ ఇండియా మీద, గది కూడా గా గ్రౌండ్లో. గదయ్యే పని కాదు గాని సపోర్ట్ చేయకుండా పోయి గా రెండు పాయింట్లు ఉండిలేసి రారివే. రహీమన్నా టాస్ గెలిస్తే బౌలింగ్ తీసుకుందాం బౌలింగ్ తీసుకుందామని మొత్తుకున్నా, గిప్పుడు చూడు ఏమైందో. చేజింగ్ చేసింటే కథ వేరే ఉంటుండేనే, మనకి గతి పట్టేదే కాదు. నాయనా శాంటో, చేజింగ్ తీసుకొనుంటే నిజంగంటేనే కథ వేరే ఉంటుండే. వానిగాలు నాలుగు యాభై పైన చప్పరిత్తుండ్రి, ఇంతకన్నా ఘోరంగా ఇజ్జత్ పోతుండే. సాల్తీ యాదో రెండు పాయింట్లతో పోయింది, ఇంకా రన్ రేటు పోలే సంతోషం. ఎస్, మనకి ఇజ్జతు కన్నెగ పోకుండా కొంచెమన్నా మిగిలిందంటే దానికి కారణం గా నూట యాభై పార్ట్నర్షిప్ ఏనే రహీమన్నా. వానిగాన్లకు దండేసి దండం పెట్టినా తప్పులేదే. ఎస్, టీంలో పలాతులని చెప్పుకొని తిరిగే శాంటో సర్కారు గా పొట్టోడు వరుస పెట్టి గుడ్లు పెట్టినా నువ్వు మాత్రం మా రన్ రేటు మీద దెబ్బ కొట్టినావు తమ్ముడు. ఎనీహౌ కాలు పట్టేసిన నూరు చప్పరిచి మ్యాచ్ వన్ సైడ్ కాకుండా గట్టిగా పోటీ ఇచ్చినావు. ఓల పిల్లగాడివైతే నేను సూపర్ తమ్ముడు. Thank you so much అన్న. ఎస్, ఫస్ట్ లో పటపట పుల్లలు లెత్తంటే ఆప్షన్ సెంచరీ చేసుకోవడానికి కూడా స్కోర్ ఉండదేమో అనుకున్నా. గస్ వంటిది కరెక్ట్ సెంచరీకే రూట్ క్లియర్ చేసిర్రు. Thank you so much for Nagins. వా ఏంది తమ్ముడు ఏమో అంటున్నావు? ఏ ఏం లేదన్నా, గిది ప్యూర్లీ మన బౌలర్ల వైఫల్యమే అంటున్నా. అరే ముప్పై ఐదుకి ఐదు పుల్లలు వీకినాయి, ఇంకా వందకే ఆలౌట్ అవుతారు రన్ రేటు డీపోలో కొత్తదనుకుంటే ఏకంగా రెండు ముప్పై దాకా వాయగొట్టించినారు. గీడనే చూడే రన్ రేటు మొత్తం పీకిండేది. తమ్ముడు గిల్లు యా మాట కామటవే, రన్ రేటు రాలేదన్న చిన్న బాధనే గాని నీ ఓపికకి నీ పట్టుదలకి నీ కాన్ఫిడెన్స్కి హ్యాట్సప్ తమ్ముడు. మళ్ళా డిప్యూటీ కెప్టెన్ అంటే ఆ మాత్రం అన్నా లేకుంటే ఎట్టన్నా? నీకు రన్ రేటే కావాలంటే గా పాకనేళ్ళ కాడ పిండి పడేతది, ఎంత కావాలంటే గంత, టెన్షన్ పడాకు. ఆ రన్ రేట్ కావాలంటారు, క్యాచ్లు ఇడిచి పెడతారు, ఇంకా యాసందలు వస్తుంది రన్ రేటు. నైనా తమ్ముడు ఎవ్వరు కావాలని చెయ్యరువే, మ్యాచ్ అన్నాక అప్పుడప్పుడు బాల్ జారిపోతుంటది, లైట్ తీసుకున్నాలా. అప్పుడప్పుడు జారిపోతే ఏం కాదన్నా, హ్యాట్రిక్ అప్పుడు జారిపోతేనే నీ ఎవ్వ మళ్ళా ఛాన్స్ ఎప్పుడొస్తుందో ఏమోనే. తమ్ముడు రేపు గా పాకునేళ్ళ మీద తిదుగుతీవే హ్యాట్రిక్, అవసరమైతే మొత్తం మూడు క్యాచ్లు నేనే పడుతుంది. బుగులు వడాకు, ఆదివారం బెల్లం మీద ఈగలు జోపినట్టే ఉంటదే వారం. ఓసిని మ్యాన్ ఆఫ్ the match రానప్పుడు హ్యాట్రిక్ దిత్తే ఏమి, ఐదు మందిని పిసికెత్తే ఏమి రోహితు. అరే నాకు అర్థం కాదు, సెంచరీ చేసిన వాళ్ళకి మ్యాన్ ఆఫ్ the match ఇప్పియనికే target ఏమన్నా మూడు నూర్లు ఉందనే మొత్తం లోస్కోరు. గా మ్యాన్ ఆఫ్ the match ఇత్తే గిత్తే పుల్లలు తీసిన వాళ్ళకి ఇయ్యాలి, గిదెక్కడి న్యాయమే నాకు అర్థం కాదు. ఏహ బుగులు వడాకువే, ఆ పిల్లగాడు బాగా ఓపికతో ఆడినాడని జర ఎంకరేజ్మెంట్ ఇచ్చిన గంతే. ఎందుకు రేపు నేను రెండు నూర్లు జోపినా కూడా నీకు ఇప్పితే తీవ్యాగా తొక్కలో మ్యాన్ ఆఫ్ the match.
రోహిత్ అన్నో మన సెమి అన్నకు సపోర్ట్ ఇచ్చుకుంటా నేను కూడా మూడు తూర్లు ముద్దు పెట్టినా అన్న, నన్ను జర గుర్తించే. ఎస్ సూపర్ తమ్ముడు. రోహిత్ అన్న టీంలో ఉన్న ఒక్కగానొక్క లొడ్డపట్టు ఫాస్ట్ బౌలర్ని ఖచ్చితంగా ఆడిపించుకుంటావు తీ అనుకుంటే ఇంత పని చేతివేంది? అసలుగా ముద్దుల మామయ్య నీకు యా యాంగిల్లో నచ్చినాడే నాకు అర్థం కాదు. అరే ఎక్స్పీరియన్స్ ఉందంటే గది లేదు. ఆ ఎక్స్పీరియన్స్ నువ్వు ఎనిమిది మ్యాచ్లు ఆడితే నేను నాలుగు మ్యాచ్లు ఆడినా. వద్దు ఎక్స్పీరియన్స్ గురించి వద్దే అర్చిది పన్ను. ఏహ అపూర్వామి పత్తి వ్యాపారం. రేపు అవసరమైతే గ కన్కక్షన్ సబ్బులుగా అందరినీ ఆడిత్తది, ఎదారు పెట్టుకాకరి. నీ ఎవ్వ మ్యాచ్ వన్ సైడ్గా పీకిన బాధ ఉండేదే కాదు, గిట్ట ఊరిచ్చి ఊరిచ్చి బిస్కెట్ చేస్తారని బొత్తి కనుకలేవే. ఎస్ గా రాహుల్ అన్న క్యాచ్ని డ్రాప్ చేయకుంటే కథ మొత్తం వేరే ఉంటుండే. యా మాట కామటన్నా మన పెద్ద నాగిన్లు గా రహీం అన్న, సర్కార్ గాడు, శాంటోగాడు వీనిగానుల్లో ఒక్కడన్నా మంచిగాడింటే కథ నిజంగంటే రివర్స్ ఉంటుండేనే. షెట్ జస్ట్ మిస్సు. ఏహే అయ్యిందేదో అయ్యిందే తీవే, తొక్కల మ్యాచ్ పీక్తే వీకింది. నీ ఎవ్వ ఇంకా రెండు మ్యాచ్లున్నాయి. ఈ తూరి క్యాచ్లు ఇడిచిపెట్టకుండా ఆడి సెమీస్ పోదాం, గాడ గెలిచి ఫైనల్కి పోదాం. గీ ఇండియా వాళ్ళు ఫైనల్కి వస్తే గాడ తీర్చుకుందాం రివెంజు. నీ ఎవ్వ తగ్గేదేలే. వారని ఏంది రోహిత్ అన్న, వీనిగాలు ఉండే ఉండడానికి పడే ఎచ్చులకి ఏమన్నా సంబంధం ఉందనే? నీ ఎవ్వ మన కేఏ పాల్ కంటే ఎక్కువ కాన్ఫిడెంట్గా ఉన్నారేందే? ఆ మరి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసేటోళ్ళు దబ్బున కాలెత్తెత్తే గిట్టనే వత్తది తమ్ముడు కాన్ఫిడెన్సు. ఏహ యాదో జర పరక పాయసం ఉండి పుల్లను గాలబెట్టినా గానీ లేకుంటేనా బుగులు పడాకే రేపు సినిమా చూడు ఖతర్నాకుంటది. ఎస్ వింటేజ్ విరాట్ని కూడా నిద్ర లేపాల్సిన టైం వచ్చింది. ఇంకా ఆదివారం మరుపులేతి. అవునే బువ్వమన్నావు, నేను లేనిది చూసుకొని మా ఓనిగాలకు ఏం టిప్స్ చెప్పినావే? నీ ఎవ్వ గిట్ల బిస్కెట్ అయ్యిర్రు. వానైనా షకీబో ఓ తూరికిది చూడు. ఏ బువ్వమన్నా గవి గానే కాదే, గవన్నీ నాకు తెలుసు. వర్కౌట్ అయ్యేటివి కొత్తవి ఏమన్నా ఉంటే చెప్పు. ఎస్ అర్థమైంది తీవ్యా. ఫస్ట్ టాస్ వేసేటప్పుడు బొమ్మ చెప్పరి, టాస్ గెలుస్తారు, చేజింగ్ తీసుకరి, మ్యాచ్ సునాయాసంగా గెలుస్తారు. వా వద్దన్ను ఎంత కొద్దే వాని గంటలకు ఫస్ట్ బ్యాటింగ్ ఇస్తే ఇంకా ఏమన్నా ఉందే? నాలుగు నూర్ల పైన జోపి ఇజ్జత్ మొత్తం పీకెత్తారు. మాకు మ్యాచ్ కన్నా ఇజ్జతే ముఖ్యమన్ను. నీ యవ్వ మరీ ఇంత జంషెడ్పూర్ చేష్టాలు చేస్తే ఎట్టలే? ఇప్పుడు చూడు ఏమైందో, ఇజ్జత్ మొత్తం పీకింది. ఏహ పీక్తే వీకింది తీవే తొక్కలో ఇజ్జతు. అయినా ఇజ్జతు నోళ్ళకు పోతుంది ఇజ్జతు, మాకు కాదు. ఫస్ట్ మా అన్నోళ్ళకి టిప్స్ వాడాయి. మేనుగా అక్షరగానికి ఎట్ట వాయగొట్టాలనో గది చెప్పు ఫస్ట్. పదహారు నూర్లకి ఇంకో నాలుగు నూర్లు కలిపి పంపిస్తున్నా చూడి. ఒరే పొట్టోడా నువ్వేందులే గిట్టునో. సరే తీవే టిప్సే కదా, పీడిఎఫ్ చెత్తది. Thank you so much బువ్వమన్న. మొన్న గా తీటనాయలు చేసిన పనికి ఏడ టిప్స్ చెప్పవో అనుకున్నా. Thank you so much. ఓసిని tips చెప్పేది మీకు కాదు వానిగాన్లకు. Thanks ఎందుకులే? ఆ ఎందుకో మా వాళ్ళకు తెలిసి తీయ బువ్వమన్న. ఇంకా అది వేరే మార్పులేతి. ఏమంటారు ఫ్రెండ్స్?